సో ఇప్పుడే మనం చూసుకుంటే పెన్షన్లకు సంబంధించి సో ఏప్రిల్ ఒకటి నుంచి పంపిణీ చేసే పెన్షన్లు ఏవైతేనో వాటికి సంబంధించి సో కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. వేలిముద్ర కష్టాలకు చెక్, లబ్ధిదారులకు తప్పనున్న ఇక్కట్లు. ntr bharosa సామాజిక పెన్షన్లో ఎటువంటి అవకతవకలు, ఇబ్బందులు తలెత్తకుండా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీనిలో భాగంగా ఆధునీకరించిన ఎల్ వన్ స్కానర్లను గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి అందజేసింది. వాటి సాయంతో ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి త్వరగా పింఛన్ సొమ్ము పంపిణీ చేయడానికి వెసులుబాటు కలుగుతుంది. కొత్త స్కానర్ల వినియోగంపై అధికారులు ఇప్పటికే సిబ్బందికి అవగాహన కల్పించారు. వాస్తవంగా వివిధ రకాల సామాజిక పెన్షన్ల పంపిణీ సర్వేలు నిర్వహించేటప్పుడు లబ్ధిదారులు వేలిముద్ర నమోదుకు సచివాలయ సిబ్బంది నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందువల్ల కొత్తవై తీసుకొచ్చారు. సో ఈ కారణంగా వీటి కారణంగా మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరిలోని పంపిణీ చేసే ntr bharosa పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లకు సంబంధించి సో ఎక్కడా కూడా వేలిముద్ర పడలేదు అనే ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఇక దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఒకటి నుంచి ఇచ్చే పెన్షన్లో మరొక మార్పు అయితే వచ్చింది. అదేంటంటే దాదాపు విద్యార్థులు అంటే దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వారి బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయబోతూ ఉన్నారన్నమాట. సో వారికి మాత్రం బ్యాంక్ అకౌంట్లో వేస్తారు, మిగిలిన వారికి అందరికీ కూడా ఇంటికి వచ్చి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలా రెండు రెండు కొత్త మార్పులు అయితే జరిగినాయి. ఒకటి కొత్త యంత్రాలతో కొత్త స్కానర్లతో పెన్షన్ల పంపిణీ ఉంటుంది. రెండేమో కొంతమందికి ఖాతాలకు అయితే జమ చేయబోతున్నారు. ఇలా ఏప్రిల్ ఒకటి నుంచి ఇచ్చే పెన్షన్లో రెండు మార్పులు చేస్తూ కీలక ఆదేశాలు అయితే రావడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.